స్టార్ హీరోయిన్ గా టాలీవుడ్, కోలీవుడ్ లో మంచి పేరు సంపాదించుకుంది rakul preet singh. దాదాపు అందరు స్టార్ హీరోలతో నటించి హాట్ ఫేవరెట్ గా నిలిచింది. బాలీవుడ్ లోనూ నటిగా మెప్పించింది. ఇక కెరియర్ సక్సెస్ఫుల్ గా సాగుతున్న టైంలోనే పెళ్లి చేసుకునేందుకు సిద్ధమైంది. బాలీవుడ్ నటుడు, నిర్మాత జాకీ భగ్నానిని ప్రేమ వివాహం చేసుకునేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకుంది. ఈ నెల 21న గోవాలో రకుల్ జాకీ ఒకటవనున్నారు. వీరిద్దరి పెళ్లి కార్డు ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. వీరి పెళ్లి కోసం ఇండియాలోనే టాప్ డిజైనర్ కాస్ట్యూమ్స్ ని రెడీ చేస్తున్నారు. టాప్ సెలబ్రిటీస్ ఈ పెళ్లికి హాజరు కానున్నారు. టాప్ ఈవెంట్ కంపెనీ ఖర్చుకు వెనకాడకుండా పెళ్లి కోసం అన్ని ఏర్పాట్లు చేసిందట. చాలా కాలంగా రకుల్ జాకీ డేటింగ్ చేస్తున్నారు. ఎట్టకేలకు పెళ్లితో ఈ జంట ఒకటవుతున్నారు. రకుల్ జాకీ గోవాలోనే మొదటిసారి కలుసుకున్నారు. అందుకే గోవాలోనే పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యారట. జాకీ స్వతహాగా నటుడు, నిర్మాతగా కూడా కావడంతో తన సినిమా కెరియర్ను కంటిన్యూ చేయడానికి ఎలాంటి ఇబ్బందులు లేవంటుంది. ఇద్దరి జంట చూడముచ్చటగా ఉండటంతో అటు సౌత్ ఇటు నార్త్ ఇండస్ట్రీలో వీరి జంట హాట్ టాపిక్ గా ట్రెండింగ్ లో ఉంది ఇప్పుడు. మరి మీరేమంటారు అనేది జర కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.